పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు కానీ, అంటే మీ గ్రామం అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం. అంటే నేను ఈ 5 సంవత్సరాలు నేను జిల్లా ప్రెసిడెంట్గా సుదర్శన్ రెడ్డి గారితో తిరుగుతున్న సందర్భంలో చాలా సందర్భంలో ఒకసారి అంకాపూర్ దగ్గర పోయేద్దామనే మాటలు చెప్తూ, ఎందుకంటే ఎందుకో మీరు సార్కు నచ్చిర్రు, నచ్చడం కాదు, మీరు చేసే అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, మీరు చేసుకునే పనులు అన్నీ కూడా నచ్చినాయి ఇక్కడ. కాబట్టి భవిష్యత్తులో ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది, అదేవిధంగా రేపు పెద్దలు జీవన్ రెడ్డి గారు పార్లమెంట్ గెలిస్తే మరి మీరు అనుకునే అభివృద్ధి, ఎందుకంటే స్వతహాగా ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని ప్రాంతాల కంటే కూడా అడ్వాన్స్గా ఉండే, కొంచెం అభివృద్ధి విషయంలో అడ్వాన్స్గా ఉండే మీరు మరింత మీకు చేదోడు వాదోడుగా ఉండేటందుకు వాళ్ళిద్దరు కూడా అండగా ఉంటారు. కాబట్టి మీరు ఏమన్నా మీరు మాట్లాడి వాస్తవానికి రైతుల సమస్యలపైన కానీ మిగతా ఏ సమస్యలైనా మీరు చెప్తే వాళ్ళ తర్వాత మీకు దానిపైన కొంత క్లారిఫికేషన్ ఇచ్చి భవిష్యత్తులో 5 సంవత్సరాలు ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కాబట్టి దాని ద్వారా ఈ గ్రామానికి తద్వారా రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుందో అనే విషయాన్ని మీకు చెప్తారనే విషయాన్ని తెలియజేస్తూ మీరు ముఖ్యమైన సలహాలు సూచనలు ఇస్తారని ఆశిస్తున్నాను.
లింబారెడ్డి,
గౌరవనీయులు కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారికి మా గ్రామానికి చేసిన మా శ్రేయోభిలాషి మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. మా గ్రామానికి మీరంటే ప్రేమ సుదర్శన్ రెడ్డి గారంటే. మేమందరము సార్ ఎప్పుడు వచ్చినా కానీ మేము అభిమానం చూస్తాం. జీవన్ రెడ్డి గారికి మా నుండి ఒక విజ్ఞప్తి. మేము ఈ ఆదర్శ గ్రామము, ఈ గ్రామానికి మాకు అన్నీ బాగానే ఉన్నాయి, కానీ మీరు ఎంపీగా అయిన తర్వాత మాకు ఒక ప్లాట్ఫారాలు శాంక్షన్ చేయాలని మా అందరి రైతుల నుండి విజ్ఞప్తి చేస్తున్నాం.
భూమి ప్లాట్ఫారాలు
ఈ కల్లాలు రోడ్ల పైన వేసుకుంటున్నాం గ్రామాలు.
ఆ గ్రామాలల్లో అంటే మీరు స్థలం చూపెడతారా మరి?
స్థలం ఉంది సార్,
ఆ స్థలాలు చూపెడితే we can take it up.
స్థలము గ్రామాందే ఉంది, ఒకే దగ్గర పెద్ద 1 ఎకరం 2 ఎకరాలు మేము ఇస్తాం, మేము చూపిస్తాం. మీరు అక్కడ చేస్తే అందరూ అక్కడికే తెస్తారు, అక్కడే కాంటాలు అయితే ఒకే దగ్గర లారీ వస్తుంది, వెళ్ళిపోద్ది. Thank you sir.
Perikiti Gangareddy గారు, మాజీ సొసైటీ చైర్మన్, అయితే రైతు నాయకుడు.
మాట్లాడు.
ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. ఒకటి ఏంటంటే, సుదర్శన్ రెడ్డి గారు మా ఊరికి వచ్చి మేము అడగకున్నా కానీ మా మార్కెట్ కమిటీలో చిత్త చిత్త అంతా బురదగా ఉంటే ఇది ఇట్లున్నది కదా, మీకు ప్లాట్ఫారం నేను ఇస్తా అని చెప్పి సారే మాకు ఇచ్చిండు అప్పుడు. ఇంకోటి, జీవన్ రెడ్డి గారు కూడా 40-50 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉండి రైతు సమస్యల్లో ఏందో అనేది అన్నీ తెలుసు. ముఖ్యంగా మళ్ళీ మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఒక రైతు బిడ్డనే, రైతులకు ఏందనేది అన్నీ తెలుసు. మనం ఈ కాంగ్రెస్ని ఎక్కువ ప్రోత్సహిస్తే ఇంకా మనకు ఏమేమి కావాలనేది వాళ్ళ పెద్దలందరికీ తెలుసు. కాబట్టి మనం అందరం కూడా ముందుకొచ్చి కాంగ్రెస్ పార్టీని గెలిపించగలిగి అందరు శాయశక్తుల ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాం.
అట్లనే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ లబ్ధిదారులు వచ్చిండ్రు సార్. అయితే ఈ ఎలక్షన్లు అయిన తర్వాత, కోడ్ పోయిన తర్వాత దయచేసి కలెక్టర్ గారితో మాట్లాడి లబ్ధిదారులందరికీ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పంపిణీ చేయించవలసిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారు మాట్లాడు.
నా అంకాపూర్ రైతు సోదరులకు, నాతో వచ్చేసిన పెద్దలు జీవన్ రెడ్డి గారికి, మా చైర్మన్ గారికి, చంద్రమోహన్ గారికి, వినయ్ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరి నేను ఎక్కువ మాట్లాడకుండా మనం అందరం కష్టపడి ఏదైతే పండించిన పంటలని వాళ్ళందరూ తిని కనీసం మన కనీస సౌకర్యాలు కూడా చెయ్యని దద్దమ్మలు తయారైనరు ఈ ప్రభుత్వాల్లో. సెంట్రల్ గవర్నమెంట్లో చెప్తా ఉన్నారు, కేవలం వ్యవసాయం మీదనే 52%, 52% రెవెన్యూ వస్తూ ఉందని. మరి అటువంటి వాళ్ళు చిన్న చిన్న వ్యవసాయంకి ఏం కావాలో కూడా చేయకుండా దుర్మార్గం పనులు చేస్తూ ఉంటే, మన ప్రైమ్ మినిస్టర్ గారు బుల్లెట్ ట్రైన్, అసలు ట్రైన్లు లేవు, గీడ ఏది ఇది మామిడిపల్లిలా ఆ బ్రిడ్జు సిగ్గు లేకుండా ఎన్ని రోజులు ఇటువంటి చేస్తూ ఉంటే మనకు సౌకర్యాలు పెరుగుతూ ఉంటాయి. అవన్నీ పక్కన పెట్టి తప్పనిసరిగా మీరందరూ మీ గ్రామానికి స్పెషల్గా ఏదైనా ఇబ్బందులు ఉంటే చెప్పండి. ఈ జీవన్ రెడ్డి సాబ్ పెద్ద మనిషి, 6 సార్లు ఎమ్మెల్యే, ఇంకా సిస్టమ్ ఉన్నవాళ్ళు. ఇప్పుడు మనమేమో సిస్టమ్ లేదు మన లేదు, ఓళ్ళు లెక్క మాటలు చెప్తే వాళ్ళు ఓట్లు వేసి నేర్చుకుంటే మనం.
వేస్తున్నంతసేపు సంతోషం ఉన్నది కానీ 5 ఏళ్ళు బాధపడతా ఉన్నాం. దయచేసి అట మళ్ళీ ఏ ఓటు వేసేటప్పుడు వాళ్ళు 5 ఏళ్ళు మనని పాలించేవాడు, మన పనులు చేసేవాళ్ళు కొద్దిగా ఆలోచించి, నేను మీకు చెప్పేంత పెద్దోళ్ళు కాదు కానీ అయినా తొందరపడకుండా వాస్తవాలకు ప్రాజెక్టులు ఎవరు చేశారు, లిఫ్ట్ ఎవరు చేశారు, డ్రిప్లు ఎవరు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఈ లెక్కన చేస్తే మనం వ్యవసాయం ఇంత డెవలప్ ఉండకపోతుంది. ఇవన్నీ మీరు బాగుండాలి, కార్మికులు బాగుండాలి. కొడుకు ఏ వ్యవసాయం ఉండదు, ఏముండదు, హోటల్ నడిపిస్తూ ఉన్నాడు. ఆ నడిపించిన వాళ్ళకి కూడా ఆటో నడిపించుకుంటాడు. వాళ్ళందరూ మనం పండించిన పంటకు మనం అమ్మినాక అన్ని బిజినెస్లు నడుస్తూ ఉన్నాయి. కేవలము మన రైతు కష్టం, రైతు కష్టం మీద అందరం బతుకుతున్నాం. అటువంటి వాళ్ళని ఏం అడుగుతలేరు. వాళ్ళు వ్యవసాయం చేయడానికి సౌకర్యాలు, నీళ్లు, డ్రిప్లు, పండించిన పంటకు గిట్టుబాటు ధరలు, ఈ పుణ్యాత్ములు వచ్చారు. బీజేపీ ప్రభుత్వం ఇన్ని ఫర్టిలైజర్ ధరలు పెంచాడే, మరి మనకేమి? మనం పండించిన పంటకు ఒక సీడ్ మంచిది ఇస్తున్నారా? ఏ సీడ్ ప్రొడక్షన్ చేయండి మేము బయటకు పంపిస్తాం అంటున్నారా? అవన్నీ పక్కన పెట్టేసి కనీసం నేను మొన్ననే నిన్న మీరు కొన్ని తిరుగుతూ ఉంటే గ్రామాల్లో రైతులు ఇబ్బంది చెప్పారు, జీలు మా దగ్గర అవసరం ఇప్పుడు, ఏది వరికి మనం అదే పెరగంగానే పొలాల్లో అది చేసేస్తాం కదా, జీలుగు గురించి సబ్సిడీ అని నేను సెక్రటరీకి ఫోన్ చేశాను. ఆయన లండన్లో ఉన్నాడట. చెప్పండి సార్ అన్నాడు. నేను తొందర లేదు, వచ్చినప్పుడు మాట్లాడదామని. అంటే ఇంట్రెస్ట్ మాకు, మీరు బాగుండాలి, అందరు బతుకుతారు అన్న ఉద్దేశం ఉంది. తప్పనిసరిగా నేను ఎక్కువ మాట్లాడకుండా మా చైర్మన్ సాబ్ లేవోయ్ చైర్మన్, నువ్వేమంటివి? కళ్ళం ఎకరమా? అదే ప్లాట్ఫామ్ ఎంత అవుతుంది? నాకు అంత ప్లాట్ఫామ్ అంటే తెలియదు పోయి, నాకు వ్యవసాయం ఉన్న చేస్తలేరు కానీ ఎంత అవుతుంది దానికి? రైట్, ఎందుకైతే నువ్వు బలి ఉన్నావా, నువ్వేమో అమెరికా ఉన్నా అనుకున్నా నన్ను, మోడీ లెక్క.
ఒక్క ఎకరంకి ఎంత కాదు, నేను చేపిచ్చిస్తా, ఒక 3-4 ఇంచులు స్లాబ్ కింద ఆర్సీ చేసి నువ్వు సాఫ్ చేస్తే అయిపోయాయి కదా. మరి ఓన్లీ నేను చేపిస్తలే. జీవన్ రెడ్డి సాబ్కు పెద్ద పని చెప్పుకోవచ్చు, రైటా? కళ్ళం నేను చేపిచ్చిస్తా, రైట్.
Thank you sir. పెద్దలు గౌరవనీయులు మనందరి అభిమాన నాయకుడు, మన నిజామాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి
ఆయన మాట్లాడుతున్నా, చెప్పండి.
మీరు మాట్లాడారు, రైతులు మాట్లాడారు, రైతులు మాట్లాడిపోయి మాట్లాడుతుంది.
అంకాపూర్ రైతు సోదరులకందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈనాటి కార్యక్రమానికి మన ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు రావడం, అంతేకాకుండా మీ గ్రామాన్ని చాలా ఇష్టపడే మన సుదర్శన్ రెడ్డి గారు రావడం, అదే రకంగా మిగతా ప్రెస్ మిత్రులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇందాక సుదర్శన్ రెడ్డి సార్ చెప్పినట్టు మనం ఎలక్షన్ వచ్చినప్పుడు కొంత జాగ్రత్తగా ఆలోచన చేసి ఆ నాయకుడు ఎన్ని సంవత్సరాల నుంచి ప్రజలల్లో ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, ఆ పార్టీ మన ప్రాంతానికి కానీ మన గ్రామానికి కానీ ఏ విధంగా ఉపయోగపడ్డది, ఏం చేస్తున్నారు అనేది ఆలోచన చేసి వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మొన్నటిసారి చూసినాం, రాష్ట్రమంతా కూడా కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పి కోరుకుంది. కానీ మన ఆర్మూర్ ప్రాంతంలో కొంత తీర్పు దానికి వ్యతిరేకంగా రావడం జరిగింది. అదే మన ప్రాంతం ఇక్కడ కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే అయ్యింటే ఇంకా మనకు అభివృద్ధిలో ముందుకు పోతుండే అనేది నా ఉద్దేశం. తప్పకుండా మళ్ళీ ఆ తప్పు చేయకండి, ఎందుకంటే ఈ రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉంది కనుక. జీవన్ రెడ్డి గారు రైతు బిడ్డనే గత 45 సంవత్సరాల నుంచి అనునిత్యం ప్రజలలోనే ఉన్నారు కనుక ఆలోచన చేసి ప్రతి ఓటుని కూడా మన జీవనాన్ని గెలిపించుకుంటే తప్పకుండా మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అనేది నా ఉద్దేశం. తప్పకుండా చేస్తారని చెప్పి ఆశిస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.
Late ఏం లేదు, మీరు ఎవరైనా చెప్తే చెప్పారు 2 నిమిషాలు సలహాలు.
మాట్లాడతావా? ఇప్పుడు పెద్దలు జీవన్ రెడ్డి గారు మాట్లాడతారు.
కానీ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అంకాపూర్ అంటే ఒక ప్రత్యేకత ఉంది. వ్యవసాయ రంగాన్ని ఏదైతే ఉందో ఇది ఒక ఆదర్శవంతమైన గ్రామం. నేను ఎప్పుడు అనుకుంటుండేది ఒకసారి అంకాపూర్ గ్రామం సందర్శించాలి. తెలంగాణ రాష్ట్రంలో ఇది ఒక ఆదర్శవంతమైన గ్రామం. వ్యవసాయ మెళుకువలు అనేది ఇక్కడ నేర్చుకోవాలి. సరే, ఎన్నికల సమయంలో ఎవరెటు చేసినా కానీ ఒకసారి ఎన్నికల ప్రక్రియ ముగిసిందంటే ఈ గ్రామాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుకోవడంలో అంకాపూర్ రైతాంగ గ్రామస్తులందరూ కూడా ఐక్యంగా నిలబడతారని చెప్పండి. మరి ఈ ఎన్నికల్లో సరే, నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోటీలో ఉన్నా, మిత్రులు అరవింద్ గారు భారతీయ జనతా పార్టీ, బాజిరెడ్డి గోవర్ధన్ గారు బీఆర్ఎస్. ఏ అభ్యర్థి కానీ రాజకీయ పార్టీ ఆలోచన విధానాన్ని పరిగణలోకి తీసుకోవాలి. నేను ఒకటే పేర్కొన్నా, ఇలా మొత్తం దేశంలో రైతాంగానికి వ్యవసాయ రంగాన్ని ఉచిత విద్యుత్తు అమలు చేస్తుంది ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. Sir, of course Andhra is also they are doing. వేరే భారతీయ జనతా పార్టీ దేశంలో భాజపా పాలిత రాష్ట్రాలలో వాళ్ళు ఎక్కడైనా ఉచిత విద్యుత్ అమలు చేస్తుంది. వీళ్ళ ప్రాజెక్టుల ద్వారా సాగునీటి కల్పనకు ప్రత్యామ్నాయంగా విద్యుత్పై ఆధారపడతారు రైతు. అటువంటి రైతుకు విద్యుత్ భారం కాకూడదని ఉచిత విద్యుత్ అమలు చేస్తున్న ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ అని చెప్పి. అదే వ్యవసాయ పెట్టుబడులు ఏదైతుందో పెరిగిపోయినాయి. కిసాన్కి ఆమ్దాని దో గుణ కరుంగా అన్నాడే, ఇలా కిసాన్కి ఆమ్దాని దో గుణ కరుంగా పక్కన పెట్టగానే పెట్టుబడి పెరిగింది. ఇలా మిత్రులు అరవింద్ గారు ఏం చెప్తారంటే, మీరు రసాయనిక ఎరువులకు కేంద్ర ప్రభుత్వం ఇంత సబ్సిడీ ఇస్తుందని చెప్తాడా? నేను అదే మిత్రులు అరవింద్ గారిని అడగదలుచుకున్నా, 2014లో రసాయనిక ఎరువుల ధరలు ఏముండే ఇవ్వాలేము, కాంప్లెక్స్ 2014లో ఏముండే ఇవ్వాలేముంది, డిఏపి ఆనాడు ఏముండే ఇవాళ ఏముంది, పొటాష్ ఆనాడు ఏముండి ఇవాళ ఏముంది, సూపర్ ఆనాడు ఏముండి ఇవాళ ఏముంది, రెట్టింపై రెట్టింపై. ఏ పోలిక అనేది ఏదైతుందో ధరల పెరుగుదలను పరిగణలోకి తీసుకోవాలి. ఇలా రసాయనిక ఎరువులకు కేంద్ర ప్రభుత్వం రాయితీ కల్పించడం సాధారణం, సహజం. ఇలా పెరిగినటువంటి యొక్క ధరలకు అనుగుణంగా ఏదైతుందో నువ్వు రాయితీ పెంచాలి. రెట్టింపు అయిపోయింది, విత్తనం ధర రెట్టింపు అయిపోయింది. వీళ్ళ వ్యవసాయ ఉత్పత్తులకు ఏదైతుందో ధర గిట్టుబాటు కావటం లేదు. నీ రుణమాఫీ ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ గతంలో చేసింది, 2008-9లో ఏకమొత్తంగా 1,00,000 రూపాయలు చేసింది. Even now also we have committed by 15th of August ఏదైతుందో రైతు చెల్లించాల్సిన అప్పు ఏదైతుందో ప్రభుత్వం బదలాయింపు చేసుకొని ప్రభుత్వం బ్యాంకును పూచీకత్తుగా ఉండి బై 15th of August ఇవాళ రైతాంగానికి రుణమాఫీ చేయడంతో పాటుగా కొత్త అప్పు ఇప్పిస్తామని చెప్పారు. వేరే బీజేపీ ఏమంటది, it's not possible అంటది, it's not possible అంటది. దయచేసి గమనించండి. అదే అంబానీ అదాని లాంటి వారికి ఏదైతుందో లక్షల కోట్లు ఎన్పిఏ అకౌంట్ నాన్ పర్ఫార్మెన్స్ వాళ్ళకి మాఫీ చేస్తాడా? రైతుకు మాఫీ చేయడు.
నీ పసుపు బోర్డు 5 రోజులకు బాండ్ రాసిచ్చినట్టు ఆలోచన చేయాలి. ఇప్పుడు 5 రోజుల్లో పసుపు బోర్డు ఏర్పడితే అంటే ఏంటి? ఆయన అవకాశవాదం అనేది ఇక్కడ కొట్టొచ్చినట్టు కనబడుతుంది. నేను 5 రోజుల్లో పసుపు బోర్డు ఏర్పాటు చేస్తానండి, 5 సంవత్సరాలు గడిచింది. Where he has located? Where he has located? No clarity. Sugar factory revival, 5 సంవత్సరాల అధికారంలో ఉన్నావు నువ్వు. There was scope for revival of sugar factory even by the union government also. Sick industries reopen చేసే అవకాశం కేంద్ర ప్రభుత్వం అనుకున్నది, నువ్వు చేయలేకపోయినావు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చింది. Time bound in another 1.5 year by 2025 December ఏదైతే ఉందో మేము ఇక్కడ బోధన్ కానీ మెట్పల్లి కానీ చక్కెర కర్మాగారం పునఃప్రారంభం చేయబోతున్నామని చెప్పంటారు. This is the commitment of the Congress party. Gulf కార్మికులు స్థానిక ఉపాధి పొందలేక ఏదైతుందో మస్కట్, దుబాయ్, గల్ఫ్ ఆధారపడ్డారా? 10 ఏళ్ళకి ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగుతున్నది. భాజపా ఒక్క రూపాయి సాయం చేయలేవనికి. ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడంతోనే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అకాల మరణానికి గురైనటువంటి ఒక కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేస్తున్నాడు. గల్ఫ్ కార్మిక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తున్నాడు. నువ్వు 10 ఏళ్ళు నిద్రపోయి ఇవాళ ఏదైతే గల్ఫ్ కార్మికుల గురించి నేను మాట్లాడతా అంటే నేను ఎవరు నమ్మాలి? అదే బంగ్లాదేశ్ ఏదైతుందో విదేశీ మారక ద్రవ్యం సమకూర్చేటువంటి ఒక పౌరులు ఎవరైనా 2.5% ప్రోత్సాహిస్తున్నది. అంటే గల్ఫ్ కార్మికులు ఏదైతుందో నీకు ఈ 10 సంవత్సరాలల్లా నీకు 20 లక్షల విదేశీ మారక ద్రవ్యం సమకూర్చింది. 20 లక్షలు అంటున్నాయి. వాళ్ళకి ఏమి ఇచ్చిన ప్రోత్సాహం నువ్వు? బీడీ కార్మికులను ఆడబిడ్డలు అని చెప్పి అంటున్నా. It is only the state, Telangana state. ఇవాళ బీడీలు చేసి ఆడబిడ్డలకి ఏదైతే పెన్షన్ ఇవ్వకూడదు, ఇస్తున్నది. మరి దేశమంతా బీడీలు చేస్తున్నారు, నువ్వు ఎందుకు చేయలేకపోతున్నావే? అసలు there is no comparison at all. Congress పార్టీకి భాజపాకి ఏదైతే పోలిక లేదు. అభ్యర్థితో పట్టడం మిత్రులు అరవింద్ గారు ఒక 5 సంవత్సరాలు ఈ ప్రాంత ప్రజలకి చూసి కేవలం ఆయన విలాసవంతమైన జీవితం తప్ప ఏదైతుందో ప్రజలకు అందుబాటులో ఉండే ఒక వ్యక్తి కాదు. నా ప్రజా జీవితం always 24/7, where I win or lose. ఎన్నికలో గెలిచిన ఏదైతుందో ప్రజలకు అందుబాటులో సేవ చేయటం నేను నా యొక్క నా అలవాటు అని చెప్పంటున్నాను.
రైతులకు ఏం మేలు చేశారని చెప్పేసి రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు అడుగుతున్నారని చెప్పి ప్రతిపక్షాలు అంటున్నాయి, మీరేమంటారు?
ఇప్పుడు అరవింద్ గారు ఒకసారి జగిత్యాలమ్మని చెప్పవా, నేను మామిడి మార్కెట్ పెట్టించింది. 25 ఎకరాలతో ఉత్తర తెలంగాణలోనే అతిపెద్ద మామిడి మార్కెట్ జగిత్యాల పెట్టించింది, నేను పెట్టించిన 2008-9. జగిత్యాల ఒక వ్యవసాయ కళాశాల, డిగ్రీ కళాశాల ఏర్పాటు చేసింది. నిజామాబాద్లో లేదు. ఆనాటి జగిత్యాల డివిజన్ ఇవాళ కోరుట్లలో ఏదైతుందో మిత్రులు కృష్ణాంకారావు గారితో కలిసి వీళ్ళ పశు వైద్య కళాశాల ఏర్పాటు చేసినమే. Where it's not there in Nizamabad.
ఎప్పుడు రైతుకు ఏ సమస్య వచ్చినా కానీ సాగునీటి సౌకర్యం కల్పన, విద్యుత్తు సౌకర్యం, ధాన్యానికి మద్దతు ధర, అదనపు తూకం లేకుండా ప్రతిరోజు కల్లాలు తిరుగుతాను నేను, ప్రతిరోజు కల్లాలు తిరుగుతా అని చెప్పి అంటున్నా. క్షేత్రస్థాయిలో ఉద్యమం చేయటమే కాదు, శాసనసభ శాసన మండలి వేదికగా let him go YouTube and press Jeevan Reddy. దయచేసి ఎవరన్నా కానీ చెప్పండి జీవన్ రెడ్డి ఏంటి అనేది ఒకసారి యూట్యూబ్ పోయి జీవన్ రెడ్డిని కొట్టండి. What is Jeevan Reddy? శాసనసభ కానీ మండలి వేదిక కానీ ఏం మాట్లాడిన ప్రసంగాలు అందులో బయటకు వస్తాయి. అందరు ఆయనలాగా అనుకుంటే ఎట్లనే? అందరు ఆయనలాగా అనుకుంటే ఎట్లా?
రైతు రుణమాఫీ ఎన్నికల్లో ముందు ఇస్తామని చెప్పి ఇంతవరకు వేయలేదని చెప్పేసి అంటున్నారు.
చూడు బాబు, ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ కానీ మేము అధికారానికి వచ్చి 4 మాసాలు గడుస్తుంది. ఆల్మోస్ట్ 4 గ్యారంటీలు అమలు చేసినాం. రుణమాఫీకి ఏదైతుందో మేము బ్యాంకర్స్తో సంప్రదింపులు చేస్తున్నాం, వివరాలు సేకరిస్తున్నాం. రైతు చెల్లించాల్సిన అప్పు చెల్లించవలసిన అవసరం లేకుండా ప్రభుత్వం అప్పులన్నీ బదలాయింపు చేసుకుంటుంది. ప్రభుత్వం బ్యాంకర్కు పూచి కత్తుకుంటుంది. రైతు అప్పు చెల్లించవలసిన అవసరం లేకుండా by end of 15th August నీకు కొత్త అప్పు ఇప్పబోతుందని చెప్పి మేము గతంలో అమలు చేసినాం. 8-9లో 2008-9లో అమలు చేసినాం. It is our track record. మా ట్రాక్ రికార్డు మేము అమలు చేసినాం. 1,00,000 రూపాయలు లేక మొత్తంగా రేపు చేస్తాం. అదే బీజేపీ ఏమంటుంది? నేను చేయ అంటుంది, నేను చేయ అంటుంది. దయచేసి వ్యత్యాసం గమనించండి. Thank you.